ఏముందన్న క్లారిటీ చూడు ఆధార్ కార్డు చూపి మనం
అది మా వాచ్మెన్ ఎవరో కాదు నువ్వు మర్యాద ఇంటికి పంపొద్దు మళ్ళీ బాబు రోడ్డు ఎట్టేసి వచ్చావు
వేసింది ఆల్రెడీ ఆధార్ కార్డు దొరకలేదా
ఓటు ఎట్లేస్తావమ్మా నీకు ఓట్లు ఏంది ఎట్లేస్తావు నువ్వు చెప్పు ఓటు.
అది కాదు, అది కాదు ప- ఈమె వేయడం కాదు first voter ID original proof identity లేకుండా వాళ్ళు ఓటు ఎట్లయినా ఇచ్చారు
ఆ?
పిలువన్న మన పిలు
లోపల అది వేయనియరు కదా.
ఏ బూత్లో ఏ బూత్లో వేసింది?
ఇప్పుడు ఇక్కడ ఇందులో వచ్చిన ఇప్పుడు ఇది
ఇప్పుడే వేసింది. వెళ్ళండి మేడం ఆ- అక్కడ వెళ్ళి వెళ్ళేసి అడగండి లోపల.
ఆ, మళ్ళా వాళ్ళకి చెప్పు పట్టుకో ఆమెను పట్టుకో ఆమెను
ఆమెది ఏ బూత్ అనేది మనం ఇది ఇందులో చెక్ చేయాలి
ఆగు నువ్వు పోనీరు ఇప్పుడు.
పట్టుకో ఇక్కడ రా.
ఆమె ఆగండి ఆపండి
సరే చెప్పా పోలీసు
బ్రో నువ్వు వీడియో తీ, వీడియో తీ.
ఈమెది ఏ బూత్ లో బూత్ నంబర్ ఎంత వచ్చింది
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా
నీకెందుకు నీకేం పని వచ్చింది నేను పిలిచానా
లిస్ట్ లో ఈమె బూత్ నంబర్ ఏది రాసి
నీకేం పని వచ్చింది గల్లీలో ఉంటున్నావు కదా రోజు
అది ఇటీ బ్రదర్ అది ఇటీ. ఈమె ఓటే లేదు అసలు.
నేను కేకేసాను నిన్ను పిలు నువ్వు అరవకు పోలీసు
ఇది అసలు ఓటే లేదు. ఆమె వాళ్ళ ఇంట్లో వాచ్మెన్, ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు ఓనర్లకు.
ఎందుకు వచ్చావు నేను పిలిచాను వెనక్కి
దొంగతనంగా ఓటేసుడు ఎందుకమ్మా నీకు?
ఆధార్ కార్డు
అసలు ఈమె ఓటే లేదు, ఈమెనే కాదు, ఈమె ఈమె వచ్చి ఓటేసింది ఇక్కడ.
అన్ని దొంగ పంపించాలి ఒకటి పట్టుకుంటే మమ్మల్ని పోలీసు వాళ్ళు అది చేస్తారు. ఇప్పుడు ఒక ఆమెను
ఆధార్ కార్డు
ఇగో ఈ
పట్టుకున్నాం మేము
ఇప్పుడు ప్రూఫ్ ఐడెంటిటీ లేకుండా ఓటు వేయనియరు
ఫోటోలు ఉన్న ఆమె ఇగో ఈమె
ఏం చెప్తావు
నేను చెప్తా అంటున్నా నేను కురుపు తోటే చేసిన.
లోపల
ఏం ప్రూఫ్ ఉంది నీకు
రేరు
ఏం దొంగతనమా
ప్రూఫ్ ఏంది ప్రూఫ్ ఏంది
అదేంది ప్రూఫ్ ఏంది దొంగడు తీసుకొచ్చి నువ్వు ప్రూఫ్ అంటా
నీ ఐడి కార్డ్ ఏదమ్మా? నీ ఐడి కార్డ్ ఏది?
లేదు సార్
అసలు ఆడి
ఆ, లేనిది ఎట్లా వేస్తారు లోపల లోపల ఎట్లా వేస్తారు అన్న ఫస్ట్
ఐడి కార్డ్ లేని నువ్వు ఓటు వేయడానికి ఎట్లా పోయినావు ఆ?
అసలు లోపలికి ఎట్లా లోపల ఓటు
లోపల ఎట్లా తీసుకోపోతారు
అసలు నీ ఫోటోనే కాదు ఇది.
వేయనియరు కదా
చాలా రాంగ్ చేశా నేను
మాట్లాడురన్నా
ప్రూఫ్ ఐడెంటిటీ లేనిది
నిన్ను ఎట్లా చేయనిచ్చారు లోపల
పిలిచానా నేను వద్దే వద్దే పట్టుకుంటారని విన్నావా వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు నేను పట్టుకున్నారు అయిపోయిందా సమ్మంగా తీరిందా దూరం ఆ?
అదే అంటారు లోపల కాదు, లోపల ఉన్న చెక్ చేయాలి కదా
నీకేం పని నువ్వు కావాలంటే కావాలన్నా నేను
లోపట పొద్దున మా హస్బెండ్ కి ఒక నిమిషం పొద్దున మా
ఆమె
ఆ?
హస్బెండ్ ఆగు ఒక నిమిషం ఆగు ఒక నిమిషం పొద్దున
మా వాచ్మెన్ ఈమె మా వాచ్మెన్ ఈమె నాకు దొంగటేసి వచ్చింది
ఎవరేమన్నారు ఇప్పుడు
ఒక ని-
దానికి ఓటే లేదు ఇక్కడ.
ఎవరు
ఒక నిమిషం పొద్దున మా హస్బెండ్ నా నా
అదిగా మీ వాళ్ళే తీసుకొచ్చాడు వెనకాల వచ్చి వాళ్ళు పట్టుకున్నారు
సార్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు.
ఐడెంటిటీ కార్డు జస్ట్ ఆడ పైన ఆయన
ఏ మ్యామ్ क्या हुआ वोटिश नहीं
अरे उसका वोट ही नहीं है, वोट उसका नहीं होता, उन जाके वोट डाल के आई.
అంటే నేను ఎదురుగా వచ్చి ఈయన ఇక్కడ పర్సన్ నా పర్సన్ అని
क्या बोले?
बूथ में बैठा
చెప్పి ఆయనకి ఐడెంటిటీ లేదు తర్వాత
अरे नहीं पूछना ना क्या नहीं क्या
बूथ में बूथ में बैठा रहे
అంటే అప్పుడు మళ్ళీ
कौन
అక్కాళ్ళు పోయినా
మొత్తం
हाँ पूछ रहे ना शैलेश भाई पूछ रहे ना
बूथ में बैठा
చేశాను అతను
भैया पूछ रहे ना जी उन्होंने मैं क्या बोल रहा हूँ?
तुमको नहीं पूछने वाले है ना पूछ।